ఈరోజు సాటర్డే అప్డేట్స్లో ఇమాన్యుయల్పై నాగార్జున సార్ అయితే ఫైర్ అయిపోయారంట. ఫస్ట్ అయితే ఇమాన్యుయల్ని చాలా మెచ్చుకున్నారంట నాగార్జున సార్. ఇమాన్యుయల్, నువ్వు చాలా బాగా ఆడావయ్యా, అన్ని టాస్కులు చాలా ఇరగదీశావని చెప్పేసి అని తర్వాత ఆ, సంజన గురించి అయితే అడుగుతారు. ఏంటి ఇమాన్యుయల్, సంజనకి ఎందుకు దూరంగా ఉంటున్నావు, ఎందుకు సంజనతో మాట్లాడట్లేదు అనేసి అడుగుతారంట. సంజనాని అందరూ కలిసి టార్గెట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఆమెని ఎప్పుడెప్పుడు గేమ్లోంచి అవుట్ చేయాలా, టాస్కులలో ఆమెకైతే ఎక్కడ సపోర్ట్ అనిపించలేదు. ఎందుకు సంజనాని లాస్ట్ మూమెంట్లో అలా చేస్తున్నావని చెప్పేసి నాగార్జున సార్ అడగగానే, సార్ అదేం లేదు, ఆమె నాతో వన్ వీక్ నుంచి మాట్లాడట్లేదు సార్ అని చెప్పేసి ఇమాన్యుల్ అనగానే, ఏమో ఇమాన్యుల్, నువ్వు సంజనాని చాలా టార్గెట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, ఎందుకు తనుజకు సపోర్టింగ్గా ఉంటున్నావు, తనుజకు సపోర్టింగ్ చేస్తున్నావని చెప్పేసి అంటున్నావు, ఎందుకు తనుజ నీకు ఏ విషయంలో సపోర్ట్ చేసింది అని చెప్పేసి నాగార్జున సార్ అడగగానే, అదేం లేదు సార్, తనుజ నాకేం సపోర్ట్ చేయలేదు, నేను ఆమెకి సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి ఇమాన్యుల్ అంటాడంట. మొన్న వాటర్ టాస్క్లో మాత్రం నువ్వు తనుజ కలిసి సంజనాని టార్గెట్ చేసినట్టుగా అనిపించింది. ఎందుకు సంజన పెట్టిన అవి ఫజిల్స్ అన్నీ తీసి పడేసి తనుజకి ఎందుకు సపోర్ట్ చేసావు? తనుజ మనిద్దరం కొట్టుకుంటుంటే పక్కవారు పెడు పెట్టుకుంటున్నారు అనేసి అనడం చాలా తప్పు కదా. సంజన అంతలా ఏడ్చి తల కొట్టుకొని అంటున్నా కానీ నీకు అర్థం కాలేదా ఇమాన్యుల్? నువ్వు తనుజ సపోర్టింగ్ చేసుకుంటూ ఆడారు. అక్కడ సంజన వెళ్ళి సంజన వచ్చి నీ దగ్గర ఒక మాట అడిగింది, నాకు సపోర్ట్ చేస్తావా ఇమాన్యుల్ అంటే, లేదు నేను తనుజకు మాట ఇచ్చాను అన్నావు, ఏం మాట ఇచ్చావయ్యా నువ్వు తనుజకి? తనుజ నువ్వు ఫ్రెండ్సే కాదు అన్నారు. మమ్మీ మమ్మీ అంటూ సంజన వెంట తిరిగి లాస్ట్ మూమెంట్లో తనుజకు సపోర్ట్ చేస్తూ సంజనాని పక్కకి నెట్టేయడం ఎంతవరకు కరెక్ట్ అయ్యా ఇమాన్యుల్ అంటూ అడిగారు నాగార్జున సార్.